భూదేవి నా పాట ఉయ్యాలో, బుగ్గలై ఉడవని ఉయ్యాలో.
జగతిమే చారడు వియ్యాలో, చందురంబు ఓసి వియ్యాలో. జగదేవి నా పాట వియ్యాలో, జనులు మెచ్చారమ్మ వియ్యాలో. ఆడుకో చెల్లెల వియ్యాలో, ఆటెంత మధురంబు వియ్యాలో.
ఆడుకో చెల్లెల ఉయ్యాలో, ఆటెంత మధురము ఉయ్యాలో.
ఆడుకో చెల్లెల వియ్యాలో, ఆటెంత మధురంబు వియ్యాలో.
ఆడుకో చెల్లెల ఉయ్యాలో, ఆటెంత మధురము ఉయ్యాలో.
పాడుకో చెల్లెల వియ్యాలో, పదమెంత పాటి వియ్యాలో.
పాడుకో చెల్లెల ఉయ్యాలో, పాదమెంత పాటి ముందుగా నిలసు ఉయ్యాలో, ముత్యాల పోచమ్మ ఉయ్యాలో.
వియ్యాలో. బిడ్డవమ్మ వియ్యాలో, శివదేవతమ్మ వియ్యాలో.
శివి బిడ్డమ్మ ఉయ్యాలో, శివదేవతమ్మ ఉయ్యాలో. కట్టెక్కి తెలుసు ఉయ్యాలో, ఓ కట్టమైసమ్మ ఉయ్యాలో.
కట్ట సింగారించి వియ్యాలో, కంకణము కట్టి వియ్యాలో.
కట్టకేని తెలుసు ఉయ్యాలో, ఓ కట్టమైసమ్మ ఉయ్యాలో.
కట్టకేమి తెలుసు వియ్యాలో, కట్టమైసమ్మ వియ్యాలో.
గట్టు మీద కూసున్న ఉయ్యాలో, ఓ గట్టు రాములు ఉయ్యాలో. అందరి వెలసిన ఉయ్యాలో, గంగనే మరిసిన ఉయ్యాలో.
అందరినీ కలిసిన ఉయ్యాలో,
గంగ నీకు శరణ ఉయ్యాలో, గడ్డకుంటావమ్మ ఉయ్యాలో.
గంగనే శరణమ్మ ఉయ్యాలో, గడకుండవమ్మ ఉయ్యాలో.
పారేటిది గంగమ్మ ఉయ్యాలో, పొర్లేది గంగమ్మ ఉయ్యాలో.
పారేటి గంగమ్మ ఉయ్యాలో, పొర్లేటి గంగమ్మ ఉయ్యాలో.
గంగలేని జగము ఉయ్యాలో, నిమిషముండబోదు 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 ఉయ్యాలో.
అలనాటి కాలాన ఉయ్యాలో, దేవుడే మల్లయ్య ఉయ్యాలో.
అలనాటి కాలాన ఉయ్యాలో, దేవుడే మల్లయ్య ఉయ్యాలో.
అలనాటి కాలాన ఉయ్యాలో, రాజే మల్లయ్య ఉయ్యాలో.
అలనాటి కాలాన ఉయ్యాలో, రాజే మల్లయ్య ఉయ్యాలో.
కొలపురి పట్టణ ఉయ్యాలో, దేవుడే పుట్టంగ ఉయ్యాలో.
కొలపురి పట్నాన ఉయ్యాలో, దేవుడే పుట్టంగ ఉయ్యాలో.
కొలపురి పట్నాన ఉయ్యాలో, రాజే పుట్టంగ ఉయ్యాలో.
కొలపురి పట్నాన ఉయ్యాలో, రాజే పుట్టంగ ఉయ్యాలో.
నీలమ్మ గర్భాన ఉయ్యాలో, నిజ పుణ్యమై పుట్టే ఉయ్యాలో.
నీలమ్మ గర్భాన ఉయ్యాలో, నిజ పుణ్యమై
నీలమ్మ గర్భాన ఉయ్యాలో నిత్యమై పుట్టే ఉయ్యాలో.
నీలమ్మ గర్భాన ఉయ్యాలో నిత్యమై పుట్టే ఉయ్యాలో.
ఎరుగుడు తోడేనే ఉయ్యాలో ఎండినే మల్లయ్య ఉయ్యాలో.
ఏడుగురు తోడనే ఉయ్యాలో
ఎండినే మల్లయ్య ఉయ్యాలో. ఎరుగుడు తోడనే ఉయ్యాలో రాజునే మల్లయ్య ఉయ్యాలో.
ఏడుగురి తోడనే ఉయ్యాలో
రాజునే మల్లయ్య ఉయ్యాలో. రాజే ఉట్టంగా ఉయ్యాలో రాజ్యాలు మలిపే ఉయ్యాలో.
రాజే ఉట్టంగా ఉయ్యాలో రాజాలు మలిపే ఉయ్యాలో.
రాజే ఉట్టంగా ఉయ్యాలో రాజ్యాలు మలిపే ఉయ్యాలో.
రాజే ఉట్టంగా ఉయ్యాలో రాజాలు మలిపే ఉయ్యాలో.
దేవుడే ఉట్టంగా ఉయ్యాలో దేశమంత తెలుగాయ ఉయ్యాలో.
దేవుడే ఉట్టంగా ఉయ్యాలో దేశమంతగా ఉయ్యాలో.
దేవుడే
ఉయ్యాలో దేశమంతగా ఉయ్యాలో.
దేవుడు పుట్టిండు ఉయ్యాలో దేశమంత మలిపే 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 ఉయ్యాలో.
అవశేషమంతుడు ఉయ్యాలో ఆనందకాడు ఉయ్యాలో.
అవశేషమంతుడు ఉయ్యాలో ఆనందకాడు ఉయ్యాలో.
శిలేని దేవుడు ఉయ్యాలో చిడపాల మల్లయ్య ఉయ్యాలో.
దేవుడు ఉయ్యాలో చిడపాల మల్లయ్య ఉయ్యాలో.
శిలేని దేవుడు ఉయ్యాలో చిడపాల మల్లయ్య
ఉయ్యాలో.
ఐలేని గట్లల్ల ఉయ్యాలో ఆనందకాడు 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 ఉయ్యాలో.
వద్దనే సంగన్న ఉయ్యాలో మరి సెట్ట కళ్ళు ఉయ్యాలో.
వద్దనే సంగన్న ఉయ్యాలో మరి జంట కళ్ళు ఉయ్యాలో.
వద్దనే సంగన్న ఉయ్యాలో మరి జంట కళ్ళు ఉయ్యాలో.
వద్దనే సంగన్న ఉయ్యాలో మరి జంట కళ్ళు ఉయ్యాలో.
అలనాడు మల్లన్న ఉయ్యాలో ఈ బాధలు వాడే ఉయ్యాలో.
అలనాడు మల్లయ్య ఉయ్యాలో ఏమి బాధలు పడే ఉయ్యాలో.
అలనాడు మల్లన్న ఉయ్యాలో ఏ బాధలు వాడే ఉయ్యాలో.
అలనాడు మల్లన్న ఉయ్యాలో ఏమి బాధలు పడే ఉయ్యాలో.
రాజ్యాన రాజ్యాన ఉయ్యాలో దేవుడెళ్ళి పోతా ఉంటే ఉయ్యాలో.
రాజన రాజన ఉయ్యాలో ఉయ్యాలో.
ధనవంత మంచినే ఉయ్యాలో భాగ్యము మంచినే ఉయ్యాలో.
ధనవంత మంచినే ఉయ్యాలో భాగ్యము మంచినే ఉయ్యాలో.
ధనవంత మంచినే ఉయ్యాలో భాగ్యము మంచి ఉయ్యాలో.
ధనవంత మంచినే ఉయ్యాలో భాగ్యము మంచినే ఉయ్యాలో. ఉయ్యాలో
తెల్ల తెల్లని గుర్రం ఉయ్యాలో పుల్లనమ్మ గుర్రం ఉయ్యాలో.
తెల్ల తెల్ల గుర్రం ఉయ్యాలో
తెల్ల తెల్ల గుర్రం ఉయ్యాలో పుల్లనమ్మ గుర్రం ఉయ్యాలో.
తెల్ల తెల్ల గుర్రం ఉయ్యాలో
రాజ్యమంతా తిరుగుతుండు ఉయ్యాలో దేవరాజు మల్లయ్య ఉయ్యాలో.
రాజ్యమంతా తిరుగుతుండు ఉయ్యాలో దేవరాజు మల్లయ్య ఉయ్యాలో.
బండారి కోసం ఉయ్యాలో భయమైపోయే ఉయ్యాలో. మకరాజులల్ల ఉయ్యాలో మైమగల్ల గురుడు ఉయ్యాలో.
మకరాజులల్ల ఉయ్యాలో మైమగల్ల గురుడు ఉయ్యాలో.
బండారి తెచ్చిండే ఉయ్యాలో బలమైన మల్లయ్య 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 ఉయ్యాలో.
అక్కరో ఎల్లమ్మ ఉయ్యాలో నా యొక్క ఎల్లు ఉయ్యాలో.
అక్కరో ఎల్లమ్మ ఉయ్యాలో నా యొక్క ఎల్లమ్మ ఉయ్యాలో.
ఏడు లోకాలేలే ఉయ్యాలో ఏలేటి దైవము ఉయ్యాలో.
ఏడు లోకాలేలే ఉయ్యాలో ఏలేటి దైవము ఉయ్యాలో.
అమ్మవారు ఎల్లమ్మ ఉయ్యాలో బండారి కోసం ఉయ్యాలో.
అమ్మవారు ఎల్లమ్మ.
అప్పే అడంగ ఉయ్యాలో దేవుడే మల్లయ్య ఉయ్యాలో. ఐదు పిడకలార ఉయ్యాలో బండారి రంగు ఉయ్యాలో. బండారి ఇయ్యంగ ఉయ్యాలో బలమురిసిపోయే ఎల్లమ్మో. ఐదు గవల్ల ఉయ్యాలో ఆది శక్తి అంట ఉయ్యాలో. 76 గవల్ల ఉయ్యాలో దేవశక్తి అడ ఉయ్యాలో. 96 గవల్ల ఉయ్యాలో తోడైన శక్తి ఉయ్యాలో.
96 గవ్వలు ఉయ్యాలో
ఐదు ఏ గవ్వలు ఉయ్యాలో దానమిచ్చిన ఉయ్యాలో. ఐదు ఏ గవ్వలు ఉయ్యాలో దానమిచ్చిన ఉయ్యాలో.
ఐదు గవ్వలు ఉయ్యాలో
ఒక తల్లి గర్భాన ఉయ్యాలో జన్మమెత్తినారు ఉయ్యాలో.
తల్లి గర్భాన ఉయ్యాలో
ఘోరాన పుట్టిండు వరలో దేవరాజు మల్లు వరలో. చెమటల్ల.